చెమ్మాల పన్నాలమ్మ, చిత్తడి గోలేసేనాలమ్మ. అమ్మ బంగారు గంటలో అలమ్మో, పెడిదిగానిలే, పెడిదిగానిలే. బంగారు అయ్యా, మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త కోడలు అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా, మొగుడుకో కొంత మూడొంతులు తింటామని, మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త కోడలు అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల. అదిగో, అదిగో, ఉన్నాం, పెడిదిగా ఉండు. ఇటు, ఇటు. తయారేటి కోత.
పరిగెత్తొద్దండి.
మొగుడుకి వెళ్ళాలంటే ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడుకో కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తల కోసం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో. చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా? మీ అత్తకి అన్నం పెట్టు, మీ మామకి, మీ దగ్గర వాళ్ళకి.